మన రియల్ బూమ్ ప్లాట్ఫామ్లో ఎలా ఎన్రోల్ అవ్వాలంటే గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ www.realboom.in, ఇక్కడ ఇన్ తర్వాత గ్యాప్ తీసేయండి, ఆ స్పేస్ కూడా వద్దు. ఓన్లీ www.realboom.in search కొట్టంగానే మనకి రియల్ బూమ్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడ లాగిన్ అవ్వాలి. అకౌంట్ నెంబరు 989317. మీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోడ్ వస్తారన్నమాట. ఆ కోడ్ ఇక్కడ కొట్టేసి 123 పాస్వర్డ్ కొట్టండి. ఇట్లా సైన్ ఇన్ ఇలా వస్తుందన్నమాట. ఇది కాపీ చేసి ఇక్కడ మనకి క్రియేట్ ఏజెంట్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మన రెఫరల్ కోడ్ అనమాట ఇది. ఇక్కడ ఇది కాపీ చేయండి, కాపీ అవుతుంది. దీన్ని మనం మెసేజ్ రూపంలో కానీ లేదంటే ఇట్లా మెసేజ్ పెట్టేయచ్చు, పేస్ట్ చేయొచ్చు. ఇట్లా మన కోడ్ వాళ్ళకి వెళ్ళిపోద్ది అనమాట. దీన్ని ఓపెన్ చేయగానే మళ్ళీ మనకి అదే వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. ఇలా ఇక్కడ మనం క్యాడర్ సెలెక్ట్ చేసుకోవాలి. కింద సెలెక్ట్ చేసుకోండి మార్కెటింగ్ మేనేజర్, దాని కింద మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్, దాని కింద marketing executive senior, marketing executive, customer అన్నమాట లాస్ట్. అంటే కిందది సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడ పేరు, ఫాదర్, ఏజ్, క్వాలిఫికేషను, అడ్రస్, అలాగే present city, pin code, mobile number. మళ్ళీ ఇటు పక్క వచ్చేసి PAN number, Aadhaar number, experience, reference, మన ఫ్రెండ్స్ ఎవరన్నా రెఫరెన్స్ పేరు, ఫోన్ నెంబర్ కొట్టండి. Bank account, bank name, branch name, IFSC code, nominee మనకి ఏమవుతారు ఇట్లా అని ఇక్కడ కోడ్ ఎలాగో ఉంది. లేదంటే మీకు ఏదైతే సీనియర్ కోడ్ ఇచ్చారో ఆ కోడ్ ఇక్కడ టైప్ చేయండి. సబ్మిట్ కొట్టంగానే మీకు ఐడి క్రియేట్ అయిపోద్ది. ఆ ఐడి మళ్ళీ సేమ్ మనం ఇప్పుడు ఏదైతే మనం ఐడిను పాస్వర్డ్.